ఆహా, అవును.
ఈ ఉత్తరంలో రాసి ఉన్నది.
అవి అట్లే రాసిండే. మరి ఏం వారం వస్తానో పెళ్ళికి నువ్వు?
ఈ ఉత్తరం చదువుకు. మా బావ మనకి ఎప్పుడు రమ్మంటే అప్పుడే పోతాను.
అచ్చ శుక్రవారం రాబాలని రాసి ఉన్నది అలా కింద చూడు.
కానీ అవునా?
ఆన్లో లేదా నా అది లేదా ఇత్తు నా అప్పారావు, ఇత్తు అప్పారావు లేదా?
ఏ ఇట్టు ఇట్టు ఇట్లు అప్పారావు అని రాసిన్నారు.
నా ఇట్లు అందులో సైన్ పెట్టిండు, సైన్లు.
ఆ,
ఆయన ఎప్పుడు రాసి ఉన్నది కాబట్టి
మరి
ఆహా,
నా కన్న తండ్రి వనంగా కిష్టయ్య ఉన్నాడు.
ఆ,
రెండు నయనాలంటే కళ్ళు ఆగపడతలేవు.
కళ్ళమైనావి.
ఆయన మా బాపుతో సెలవులు తీసుకోరి వాళ్ళు ఎటువంటి వాళ్ళో తెలియదు.
ఆ, అవును.
అవు మీ బాపుని
మా బావను అడిగి తెలుసుకుంటా, మా బాబుని అడిగి తెలుసుకుంటానని చిన్న చిన్నంగా మెల్లె మెల్లంగా బాబు వద్దకు చేరవచ్చేరా.
ఆహా, మెల్లమెల్లగా బాబు వద్దకు చేరాలి.
నాయనారా కన్నా తెలుగో బాబు రారా బాబు దండవయ్యా.
నేను బాపుని ఇప్పుడు
రామ రామ కృష్ణ రామ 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 రామ.
బాపు
ఆయన గంగయ్య ఎందుకు వచ్చినా కూడా బర్ర పోయేటోని రోజు.
బాపు అయినా నేను మనంగా దుడ్డులు బర్రెలు కాసుకున్న వాడను.
ఆ,
అదే దుడ్డలు బర్రెలు, అవి బర్రెలు ఆటరు, వీళ్ళు కూడా బర్రె ఆటరు.
అందుకు ఎందుకు వచ్చాము అడుగుతున్నావా?
ఎందుకు వచ్చినావు నాయన? ఇప్పుడు పటవాడీలు అవుతుంది ఎండ, ఈ ఎండకి ఎందుకు వచ్చినావు? నెరిపడ్డావా?
ఓ బాపు, ఆ బర్రెలు వనంగా బండ పెట్టాను అక్కడ.
మంచి ఇయ్యాలా చల్ల నీళ్ళు ఇయ్యాలా? బర్రెలు బండ పెట్టినావా?
ఆ బర్రెలు
ఏమైందా ఇటు కాడ బండ పెట్టింది?
చెట్ల కింద మనకు నీళ్లు తాగబెట్టి చెట్ల కింద మనగా బర్రెలు ఉన్నాయి.
ఒక్కొక్క బర్రె గంత ఉంటుంది, గదాన్ని బండ పెడితే బండ అది అది ఇచ్చుకు అదే బండాలి కానీ బర్రె.
రే
ఆ,
బర్రెలు మనకి నీళ్లు తాగిపిచ్చి వనంగా చెట్ల కింద నీడకు పండుకున్నాయి.
మరి గట్ట అనరావురా, నీ చిన్నప్పుడు బర్ర మేపినావు నేను, నాకు తెలియదా?
నువ్వు తెలిసిన వాడు కదా.
ఆ చెట్టు కింద బర్రని కొట్టే వరకు అవి ఇచ్చుకు అవే వంటాయి, మనం సద్దులు తింటాం.
పండుకుంటాయి పండుకుంటాయి.
అవునా?
ఆ,
మరి బర్రెలు వంట పెడతామంట, అదే దాని కింద పడితే మరి
ఆయన బర్రెలు ఎటుపోయినా అంటే నేను చెప్తాను, బర్రెలు ఎటుపోయినా అంటే చెప్తాను. అయితే బర్రెలు మనకి చెట్టు కింద వండాయి.
నీడకు పడుకున్నావి.
అయినా నేను ఎందుకు వచ్చానంటే ఏడికి దగ్గర జగన్నాథపురములో
ఎందుకు వచ్చినావు నాయన ఎండలవాడి?
ఆ,
ఆయన మా బావనంగా అప్పారావు దొర.
అప్పారావు. ఆ,
అయినా అలా ఏడుగురు తోడవనంగా ఒక్క చెల్లె ఉన్నదట.
ఆ,
అవు
చెల్లెని వనంగా లగ్గం చేసుకో బావయ్య అని ఉత్తరం రాశాడు బాబు.
నేను పెళ్లికి పోతున్నాను.
నేను పెళ్లికి వెళ్ళిపోతున్నాను, దీవించి వనంగా దీవెనలు నాకు ఇవ్వండి.
ఆ,
నాయన వద్దు.
ఆహా,
ఎందుకు బాబు?
ఆ అప్పారం అంటే ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు.
అవును.
ఆ,
ఏడుగురు ఉన్నారు కాబట్టి ఆ అమ్మాయిని, ఏడుగురు తోడబుట్టిన అమ్మాయిని నువ్వు చేసుకున్నావు అనుకో, నాకేమో కళ్ళు లేవు, నువ్వు ఒక్కనివి కొడుక, నువ్వు ఒక్కనివి.
ఆ,
కానీ దబన ఇయ్యమిచ్చిన కాడ కయ్యం కలిగే ఉంటుంది,
అవును వస్తుంది.
ఆ,
ముక్కున్నంతసేపు పరిచయం కలిగే ఉంటుంది.
అవును
అవును.
కుండకాడ వచ్చునో, తెడ్డు కాడ వచ్చునో, ఎన్నో ఒక చిన్న లొల్లి వచ్చిందంటే ఒక్క దెబ్బ కొట్టినావు అనుకో,
వస్తుంది.
ఆ,
ఆ అమ్మాయిని ఒక్క దెబ్బ కొడితే అమ్మాయి పోయి తల్లిగారి ఇంటికాడ పడుతుంది.
అవును
ఇక నీ సంగతే చూసుకుంటారు రా బిడ్డ అన్నాడు. కావాలి ఉంటారు ఏడుగురు.
అవునా?
నీది ఒక్క కట్టె అవుతుంది, వాళ్ళు 7 కట్టెలు అయితే ఆ 7 కట్టెలలో నీ కట్టె గెలవది.
ఆహా.
అద్దు కొడుకు అయ్యం మనకద్దు. లేనోనింటి బిడ్డ లేనోడు చేసుకోవాలి, ఉన్నోనింటి బిడ్డ ఉన్నోడు చేసుకోవాలి.
అవును. ఆ.
అది కొడుకు నా మాట వినరా, నా బంగారు తండ్రి, నా తెల్ల బంగారు, నా ముద్దులు అయ్యో నా బంగారు కొండ అద్దురా.
ఓ బాపు, ఓ బాపు, నువ్వు చెప్పావు కానీ మంచిదే.
ఆ.
వాళ్ళు ఏడుగురు వాళ్ళు ఇంకా తప్పు చేస్తే కొడతారా, తప్పు చేయకపోతే కొడతారు?
వాళ్ళు ఏడుగురు తప్పు చేస్తే నిన్ను కొట్టరు, నువ్వు తప్పు చేయకుండా కొడతారు నిన్నే,
నేను తప్పు చేస్తే ఏడుగురు వచ్చి నన్ను కొడతారు.
ఆ.
నిన్ను కొడతారు.
నేను ఎలా తప్పు చేస్తాను? దడితే దగ్గరోడు కీడంటారు.
ఆ.
బాపు
ఒక్క కొడుకు రాని బాధ్యత అద్దురా బిడ్డ, నీ ఇష్టం మరి.
ఏం కాదు బాపు, అయినా సొమ్ములు సోమందాలు నగలు వనంగా ఇస్తున్నారు.
అది
బాబు.
సొల్లు కారుచుకుంటూ వస్తావు నువ్వు. ఆ రోజు ఒక్క దెబ్బ కొట్టిందంటే వాళ్ళు ఏడుగురు కుంటారా, మా అన్న కొట్టిండా ఇంకోటి వచ్చి పడతాడు, ఇంకోటి వచ్చి పడతాడు, ఇంకోటి వచ్చి పడతాడు.
అవును,
ఆ.
బాగా సొల్లు కాల్చుకుంటూ వస్తావు.
తప్పు చేయను. సరే మంచిది
నీ సొమ్ములు పోతే సొల్లు కారుతావు.
బాబు, పోయి వస్తాను. సెలవు.
ఇక నీ ఇష్టం కొడుక.
అయినా మా బాబుతో సెలవులు చేసుకొని ఆయన అల్లప గంపారమనగా వదిలిపెట్టి ఆయన ఎక్కడికి మనగా వేలూరు దగ్గర జగన్నాథపురం ఎలా వెళుతున్నాను.
ఆ. ఆహా. ఎలా?
రాఘవ రామ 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 రాఘవ జయ రామ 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 రాఘవ జయ రామ రామ రాఘవ. చిన్న చిన్నగా మెల్లె మెల్లెగా అల్ప గంపారము నిన్ను వదిలిపెట్టి వేలూరిగా దగ్గరికి. అయినా అల్లప గంపారం వదిలిపెట్టి వేలూరు దగ్గర జగన్నాథపురం రకరకాలుగా చేరవచ్చాను.
ఆ. ఆహా.
అయినా ఏడుగురు అనగా ఏడేడు మేడలో ఎప్పుడు నివసిస్తూ ఉన్నారో వాళ్ళ వద్దకు మనకు చేరవచ్చాను.
నీలావతి, నీలా, అదిగదిగో మా బావగారు వచ్చారు.
వచ్చిండా?
వెళ్ళి బావగారికి మన కాళ్లకు నీళ్లు ఇచ్చి ఆ భోజన పండుగ వడ్డీయండి.
భోజనం వడ్డీనా అన్నయ్య?
వెళ్ళు.
వచ్చినావా? ఎప్పుడు వచ్చినావా అన్న? అయ్యో
ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
కాలు కాలు కడుకో, కాలు కడుకో.
అవును,
నీ లోటు లేదా, ఈడ చెంబు లేదా, ఏమి లేదా?
ఏమిలా
లేదా?
ఇగో ఆడుందిరా బరియ బయట కుడిది, ఆ కుడిదిలో మునుగు.
మర్యాద మనుషులే, మర్యాద మనుషులే ఉన్నట్టున్నారు.
నాయన అన్న అన్న వచ్చినావా?
ఆ మర్యాద మర్యాద.
అయ్యా కుర్చీ అయ్యా.
ఇది కాదా కూర్చొని కూర్చొని ఆ గోలెవల ఆ కుడిదిలో కాలు కట్టుకోమను.
అయ్యో అన్న
మర్యాద ఇట్లే ఉంటుంది మా ఊరి మర్యాద.
తమ్ముడా కూర్చో.
అక్కయ్య
ఈయనకి అన్నం పెడతానా? అయ్యో అదురు టైం టైం అదురు అదురు అన్న అన్న ఒకటే, తమ్ముడు అన్న ఒకటే, అదురుకుందే.
అదురుగుండె
ఈయనకి అన్నం పెడతానా? ఈయన పేరు లేకుడు ముండ కొడుకు ఈయనకి అన్నం అని పెడతా పెడతానని అంట, వండుతానని అంటగానే ఇంకా అండా నీకు పెట్ట అన్న.
ఆ
ఇగో నేను ఇంకా అండలేదు, అన్నం వండినాక ఈడ కూర్చో నాయన, ఈయన కూర్చో, ఇక ఈడ కూర్చో.
ఈయనే కూర్చుంటా,
ఇక ఆడని ఆ ఇంట్లో అయితే పీట వేసి కూర్చుండ పెట్టిన.
ఈయనే కూర్చుంటా.
ఆ
ఇక మా ఆయన దగ్గరికి పోయి మెల్లగా మాట్లాడతా. ఏమండి
ఆ
ఏమండి
నీలా ఇంటిలో బావగారు వచ్చారు.
వచ్చిండు.
అతనికి భోజనం నీకు వడ్డించావా?
ఏ వడ్డించినా భోంచేస్తాను.
భోంచేస్తున్నాడా? మరి ఎందుకు వచ్చావు?
ఎందుకంటే మీ తమ్ముడిని అక్కడికి ఐదుగురు తమ్ముళ్ళ దగ్గరికి పంపించినావా?
అవును, మా చిన్న తమ్ముడిని పంపించాను.
చిన్న తమ్ముడిని పంపించినావు కదా?
రేపుగాక ఎల్లుండి పెళ్లి తమ్ముడాని ఆ నెల్లూరు జిల్లాలో చదువుతున్న ఆ తమ్ముల వద్దకు ఈ తమ్ముడిని పంపించాను.
పంపించినావు కదా. మరి మీ చెల్లె పెళ్ళి ఎట్లా చేద్దాం నువ్వు?
మా చెల్లె పెళ్ళి ఎన్నడైనా ఏ దినమైనా నా తల్లి నా తండ్రి ఈ అమ్మాయిని వచ్చి నాకు పెళ్లి చేశారు, కానీ ఆ పెళ్లి ఎలా జరిగిందో నాకు తెలియదు.
చిన్న పోరని అప్పుడు నీకేమరు పాలు చీకటోని మనిషి చేసిర్రు, ఇంకా పెరుగుతుంది పోరు అనుకున్నారు. అప్పుడు లేత వయసులు ఉన్నారు ఇద్దరు పోరగాళ్ళు అని గొల్లలో గొల్లలో పెళ్లి చేసినట్టు చేసిర్రు.
అవునా?
ఇక ఇంకా పెరుగుతుంది పెరుగుతా పెరుగుతా అన్న వరకు నువ్వేం పొడుగైనా కిందికి అయింది.
బరువు బరువు.
వచ్చే సంవత్సరం పెరగదా తీరావు చూద్దాం.
అయినా మా చెల్లెకు బావకు ఏ విధముగా చేస్తాం పెళ్ళి?
మీ చెల్లెకును బావకు ఏ విధంగా పెళ్లి చేయాలంటే
నేను చెప్పు అంటావా, నువ్వు చెప్తావా?
చెప్పండి. నువ్వు చెప్పుతా అంటే నేను వింటా.
ఆగా నువ్వు కొంచెం నువ్వు చెప్పక భాష నువ్వు చెప్ప, నీ పిక్కలు ముదరలే,
పిక్కలు పిక్కలు
పిక్కలు పిక్కలు నీ పిక్కలు ముదరలే, నువ్వు చెప్పక అమ్మాయి లేతోనివే.
లేత పిల్లగాడు.
నువ్వు చెప్పండి.
గొప్ప శ్రీమంతుడను, వీరాతి వీరుడను.
అవు
ఈ రోజున రాజుగారు వింటే కళ్యాణ మాట, చెల్లెకు పెళ్ళాట అంటే ఊరి ఊరికి ఉత్తరాలకు పంపించాలి, పల్లె పల్లెకు పత్రికలు కొట్టి పంపిస్తాను.
ఏ ఊకో, నీకేమన్నా మెదడుందా? నీకేమన్నా తెలివి ఉందా? నువ్వేమన్నా మాటకాడివేనా? నీకేమన్నా గుణం ఉందా?
వేస్ట్
నీకేమన్నా బుద్ధి ఉందా? ఊరూరికల్లా ఉత్తరాలు పంపిస్తే ఎంతైనా మనం రాజులు రాజులం అంటే రాజులు ఘనంగా చేస్తాం అన్నట్టు పెళ్ళి.
అవునా?
ఇంటికి ఒక్కరిని రమ్మంటే ఇంటికి నలుగురు వస్తారు.
ఓహో.
వాళ్ళు తినేది 5 రూపాయలు ఎత్తురా ఇయ్యరో కట్నం, 10 రూపాయల సొమ్ము తినిపోతారు.
అంతే
మీ చెల్లెని పేదోళ్ళ ఇంటికి ఇస్తాను. అవునా కానీ మీ చెల్లెకు కట్నం ఇస్తే మన పేరు రాదా పొగడదా?
వస్తుంది.
అయినా ఈ మాట కూడా నాకు చాలా గొప్పగా అనిపిస్తున్నది.
కాదా?
మరి మా చెల్లెకైనా ఈ రోజున మనగా పచ్చని పందులు మనం ఏర్పడించాలి.
పచ్చని పందిరి.
అవును.
ఏ ఒక పచ్చని పందిర్లు అంటే ఒక్క ఊళ్ళే చెప్పినాం అనుకో, ఈ ఊళ్ళే.
ఓ పాత చీర తీసి కడితే అయిపో మీద.
ఈ ఆకినపల్లి ఊళ్ళే, ఈ ఆకినపల్లి ఊళ్ళే పాల పొరకకు బండ్లు పోన్లని ఒక్కలో చెప్పినాం అనుకో, ఈ ఆకినపల్లే కాదు, ఈ ఆకినపల్లి చుట్టూన్న ఊళ్ళన్నీ కదులుతాయి ఇక.
అవునా?
పాల పొరకకు బండ్లు.
ఓహో.
వాళ్ళు తెచ్చేది ఒక్క పొరక తెస్తారో తేరో, పప్పన్నానికే అయితే 10 లక్షలు దాకా అవునా.
అంతే.
కానీ మీ చెల్లెకు కట్నం ఇద్దాం.
లెల్లనా చుట్టాలు వద్దు అన్నావు, పాల పొరకకు బళ్ళు మనగా పంపించకన్నావు దేవి.
అవను.
ఈనాటి మనకి రోజులో అందమైన అందమైన నా చెల్లెకు అని ఘనముగా పెళ్లి చేస్తానని బ్యాండోళ్ళతో మాట్లాడిస్తాను.
ఏ ఒక యాండ్రోళ్ళు అంటావు మళ్ళా తలపెట్టి చెప్తా ఆడ కోలు పెట్టి అడిగినట్టే అవుతాను.
బేరు బేరు మృదంగములు తప్పట్లు తాళాలతో.